Hi నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars అండి. సో ముందుగా నేను ఉండే అడ్రస్ ముందుగా ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది తెలంగాణ అడ్రస్ అనుకుంటున్నారు మదనపల్లి అంటారే. సో మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ అండి. రాయలసీమ అన్నమయ్య జిల్లా అనమాట. అన్నమయ్య జిల్లాలోని మదనపల్లిలో బసినకొండ కాడ, పుంగనూరు రోడ్ బసినకొండ కాడ రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ పక్కనే అండి మా ఆఫీస్ అయితే. సో ఆంధ్రప్రదేశ్ అండి, తెలంగాణ అయితే కాదు, మాది ఆంధ్రప్రదేశ్ అనమాట. ఎందుకంటే చాలా మంది తెలంగాణ అడుగుతుంటారు. అండ్ బండి పరంగా మాట్లాడుకుంటే బండిలో ఒక బండి మనం తెచ్చినాం, లేటెస్ట్ బండి. ఆ బండిలో పోయే ముందర మనం ఒక చిన్న మాట, చిన్న విన్నపం. ఎందుకంటే ఒక రీసెంట్గా ఒక ఇష్యూ జరిగిందండి ఒక 2 days back. ఎందుకంటే ఒక ఆఫీస్లో దొంగతనం అనేది జరిగింది. అంటే బండ్ల గురించి మాట్లాడుతున్నా, ఒక కార్ ఆఫీస్లో ఒక కార్ దొంగతనం అనేది చేసినారు. అంటే పట్ట పగలు చేసినారనమాట. అంటే చాలా మంది దొంగతనాలు అంటే ఎట్లయిపోయినాయంటే ఎవరు చూడరని చెప్పి ఒక తెల్లారి పూట అంటే ఎర్లీ మార్నింగ్ వచ్చి ఒక కార్ అనేది దొంగతనం చేస్తారు. సో దయచేసి నేను చెప్తాను, ప్రతి ఆఫీస్ వాళ్ళకి కానీ, ప్రతి డీలర్ కానీ, ప్రతి ఇంటి వాళ్ళకి కానీ, అంటే సరౌండింగ్స్లో మీరు ఇంట్లో కాడ బండ్లు పెట్టుకునే ప్రతి ఒక్కరు కూడా నా విన్నపం ఏమంటే దయచేసి బండ్లని బాగా అంటే క్లీన్గా లాక్ చేసుకోండి. అండ్ సీసీ కెమెరాస్ ఉంటే దయచేసి సీసీ కెమెరాస్ దగ్గర పెట్టండి. ఎందుకంటే ఆ దొంగతనాలు అనేవి చాలా అయిపోయినాయి. బండి పరంగా మాట్లాడుకుంటే మనము Toyota అండి, Toyota Urben cruiser అండి. ఎందుకంటే ఇది సేమ్ యాస్టీజ్ మీకు బ్రీజా అండి, లేటెస్ట్ బ్రీజా. అంటే బ్రీజా Urben cruiser రెండు సేమ్ ఉంటాయి. బట్ మీకు ఏమంటే షెల్ అంతా టోటల్ ఓవరాల్గా అంతా ఒకటే ఉంటుంది. కానీ జస్ట్ మనకు లోగోలు మారుతాయి అంతేగాని రెండు ఒకటే బండ్లు అయితే కనుక సేమ్ బ్రీజా ఫీలింగే ఉంటుంది. బ్రీజాలో కూర్చుంటే Urben cruiser ఫీలింగే ఉంటుంది. బండి డీటెయిల్స్ విషయానికి వస్తే 2022 అండి, 2022 మోడల్. అండ్ రీడింగ్ విషయానికి వస్తే 76,000 తిరిగింది. సింగిల్ ఇన్వాయిస్ ఓనర్ అండి, ఫస్ట్ ఓనరే, ఇప్పుడు కూడా ఫస్ట్ ఓనరే అనమాట. బండికి అయితే కనుక 5కి 5 సీల్ టైర్లు ఉన్నాయి. అంటే సెకండ్ సెట్ టైర్లు వేసినారనమాట. ఇంకా స్టెప్నీ విషయానికి వస్తే స్టెప్నీ అయితే సీల్డ్ స్టెప్నీ. బండి పరంగా మాట్లాడుకుంటే బండి ఎక్కడ కానీ అంటే మీకు 22 మోడల్ కాబట్టి బండి క్వాలిటీనే ఉంటుంది. చిన్న చిన్న అంటే టచ్అప్లు కామన్గా మనకు బంపర్లు అనేది చిన్న చిన్న టచ్అప్లు జరిగింటాయి అంతేగాని అది తప్పని బండిలో ఎక్కడంటే మీకు ఎక్కడ కానీ టచ్అప్లు అనేవి ఉండవు. అండ్ పెయింట్ ఎక్కడ కానీ చేసిండ్రు. ఇంకా బండి పరంగా మాట్లాడుకుంటే బండి ఒక్కసారి చూసుకుందాం రండి. బండి టైర్స్ విషయానికి వస్తే సెకండ్ సెట్ వచ్చి యోకోహామా టైర్స్ వేసినారండి. యోకోహామా టైర్స్ వేసినారనమాట సెకండ్ సెట్ ఇది. ఇంకా బండి ఫీచర్స్ విషయానికి వస్తే ఫీచర్స్ చూసుకుంటే మనకు లోపల ఇంటీరియర్ పరంగా మాట్లాడుకుంటే టాప్ ఎండ్ కాబట్టి మీకు పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, mirror automatic fold and mirror వస్తుంది, అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ప్లస్ ఏమంటే క్రూజ్ కంట్రోల్ అండి. బండిలో చూసుకుంటే క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది అనమాట. బండి లోపల అయితే కనుక ఇక్కడ చూసుకోవచ్చు, బండిలో క్రూజ్ కంట్రోల్ వస్తుంది. ఇంకా మోడ్ చూసుకుంటే మోడ్స్ అన్ని వస్తాయి బేసిక్గా మనకైతే కనుక. ఇక్కడ చూసుకోవచ్చు మోడ్ అంతా, మోడ్ అండ్ వాల్యూమ్ బటన్ మొత్తం ఇక్కడ వస్తుంది అనమాట. ఇంకా మీరు చాలా మంది అంటే బ్రీజా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఈ ముందర మీటర్ చూసుకుంటే సేమ్ యాస్టీస్ బ్రీజానే అండి, ముందర మీటర్ అంతా బ్రీజానే. ఇంకా రీడింగ్ పరంగా మాట్లాడుకుంటే 76,000 అయితే తిరిగింది. ఒక్కసారి చూసుకోవచ్చు, మీరు గమనించవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ చూసుకుంటే ప్లేయర్ విషయానికి వస్తే ప్లేయర్ ఇక్కడ చూడొచ్చు, ప్లేయర్ షోరూమ్ ప్లేయరే ఉంటుంది. ఏసీ విషయానికి వస్తే చాలా సార్లు చెప్పింటా నేను, ఏసీ అయితే మీకు బేసిక్గా పెట్రోల్ బండ్లు అయితే ఏసీ చాలా బాగా వస్తుంది అని చెప్పి. ఇంకా ఎయిర్ బ్యాగ్ విషయానికి వస్తే ఎయిర్ బ్యాగ్స్ 2 ఎయిర్ బ్యాగ్సే ఉంటాయి. ఇంకా లోపల రూఫింగ్ కానీ ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని క్లీన్గా చూసుకోవచ్చు. రూఫింగ్ అంతా నీట్గా ఉంటుందండి బండ్లు అయితే కనుక. ఇంకా సీట్ కవర్స్ విషయానికి వస్తే సీట్ కవర్స్ కూడా చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. మెయింటెనెన్స్ అయితే సింగిల్ ఇన్వాయిస్ ఓనరే కాబట్టి మెయింటెనెన్స్ బాగుందండి.
సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు, షోరూంలోనే వేయించినారు అనమాట ఇది. సో ఇంకా నంబర్ విషయానికి వస్తే నంబర్ కూడా చూసుకోవచ్చు, 2009 అండి. నంబర్ కూడా బాగానే ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఎక్స్ట్రా బంపర్ అనేది వేయించడం అయితే జరిగింది. ఇంకా ఫస్ట్ ఓనర్ అండి, ఇప్పుడు కూడా ఫస్ట్ ఓనరే. అండ్ బండి ఫైనాన్స్ లో ఉంది, ఫైనాన్స్ అయితే క్లియర్ చేసినాడు ఓనర్ అయితే కనుక. ఒక 10 డేస్ లో మనకు ఎన్ఓసి అనేది రావడం అయితే జరుగుతుంది. ఇంకా లోపల స్టెప్నీ విషయానికి వస్తే స్టెప్నీ కూడా ఒక్కసారి చూపిస్తానండి. స్టెప్నీ కూడా చూసుకోవచ్చు, స్టెప్నీ సీల్డ్, స్టెప్నీ ఫుల్ ఉందండి స్టెప్నీ అయితే కనుక. చిన్న ఫ్యామిలీ కంటే బేసిక్ మనకేమంటే ఎస్యూవీ టైప్ తీసుకోవాలన్న వాళ్ళకైతే మంచి బండి అంటే, ఎందుకంటే ఇది కాదు బ్రీజానే కాదు, బ్రీజా Urben cruiser రెండు సేమ్ యాక్టివ్స్ ఉంటాయి కాబట్టి రెండు మంచి బండ్లే. ఒకసారి మనము ఇంజిన్ సెక్షన్ అనేది బేసిక్గా మనకు అవసరం లేదనుకుంటా ఇంజిన్ సెక్షన్ చూపించేది, ఎందుకంటే ఇంజిన్ సెక్షన్ గేమ్ చేస్తాను, కొత్త బండి కాబట్టి మనకి ఇంజిన్ సెక్షన్ చూసే అవసరం అయితే ఉండదు. సో బండి పరంగా మనం ఏమంటే చిన్న షార్ట్ వీడియోలోనే కంప్లీట్ చేస్తాను. బండి అయితే బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే దయచేసి మా ఆఫీస్ కాడ రండి. అంటే కస్టమర్ బండి ఆఫీస్లోనే పెట్టినారనమాట, బండి సేల్ చేసి అని చెప్పి, అందుకని నా ఆఫీస్లోనే ఉంటుంది బండి. ఎవరికైనా కావాలంటే కూడా లేటెస్ట్ బండి పోవాలనుకున్న వాళ్ళు. అది ఒకటి ఇన్వాయిస్ అండి. మెయిన్ ఏమంటే బండి ఇన్వాయిస్ చూసుకుంటే 14.5 లక్ష, 14.5 lakhs అయితే ఉంది ఆన్ రోడ్ ప్రైస్ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కనుక. సో దీని ఆస్కింగ్ ప్రైస్ అయితే 8,30,000 అయితే చెప్తున్నారు. సో నెగోషియేషన్ అనేది కూడా తక్కువే ఉంటుంది, ఎందుకంటే చెప్పడం కూడా రీజనబుల్ చెప్పినారు. కొత్త బండి 14.5 లక్ష బండి. సో మనకి మూడేళ్ళు గాను వాళ్ళు 8,30,000 అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ ఉంటుంది, మీరు వచ్చిన తర్వాత వాళ్ళతోనే మాట్లాడిస్తా. ఎందుకంటే నాకు తెలిసి మాక్సిమం 8 lakhs వరకు కావచ్చు అనుకుంటున్నా. సో అది మనము వాళ్ళపైన డిపెండ్ అయి ఉంటుంది. వచ్చిన తర్వాత మీరు డైరెక్ట్గా కూర్చొని మాట్లాడుకుందాం. ఫస్ట్ బండి చూడండి, వచ్చిన తర్వాత మీకు నచ్చితేనే మాట్లాడదాం. అండ్ మా వీడియోస్ని దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, షేర్ చేయండి, అంటే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి. ఎందుకంటే డైలీ నేనైతే మాక్సిమం మంచి బండ్లు వేయాలని ఆలోచిస్తాను, అందుకే మంచి మంచి బండ్లు నేను వీడియోలు అయితే పెడతానండి. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరామ్యాన్ రాహుల్తో నేను మీ ఇమ్రాన్ ఖాన్.